అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తొమ్మిది మార్చి నుంచి పదిహేను మార్చి వరకు వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. ఇంకా ఈ రాశి వారికి కనుక మనం సంబంధించి చూస్తే వీరు ఎక్కువగా మ్యూచువల్ ఫండ్స్ వీటి మీద ఎక్కువగా ఆసక్తి అనేది కనబరుస్తూ ఉంటారు. అలాగే ట్రేడింగ్, స్టాక్ మార్కెట్, షేర్స్ వీటి మీద కూడా కొంతవరకు పెట్టుబడి పెట్టే ఆలోచన కూడా చేస్తూ ఉంటారు. అయితే అమ్మకాల కంటే కూడా కొనుగోలు వైపు ఎక్కువగా ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. అలాగే ఆర్థిక పరమైన విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. సేవింగ్స్ వీటిపైన కొంత దృష్టి సారించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటి మీద కూడా కొంతవరకు మీరు ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వృత్తి వ్యాపార పరంగా కూడా కొంతవరకు అభివృద్ధి అనేది గోచరిస్తుంది. అయితే ఆర్థిక పరంగాను వృత్తి పరంగాను కూడా కొన్ని చిన్న చిన్న మార్పులు కూడా ఉండబోతున్నాయి. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తారు అని. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసినప్పుడు కొంత మీరు మీ మీ మనీనే మీరు ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కనుక దీనికి సంబంధించి కొంత మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మీరు డబ్బుని ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. బట్ వృత్తిపరంగా చూసుకున్నామంటే ఖచ్చితంగా మీకు మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. అలాగే కొంతవరకు వృత్తిరీత్యా ప్రయాణాలు లాంటివి అధికంగా ఉండటం, అలాగే కొంతవరకు శ్రమ అధికంగా ఉండటం, మీరు కొత్త వ్యక్తుల్ని కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొత్త స్నేహితులను కలిసి చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కొత్త స్నేహితుల వైపు కొంత మక్కువ చూపించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. జీవిత భాగస్వామితోటి కొంత ఇబ్బందులు ఎదురకుండా ఎదురవ్వకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. అయితే సంతానానికి సంబంధించి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంది. ఇంకా బేసిక్గా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి కూడా కొంతవరకు ఆర్థిక పురోగతి అనేది కనపడుతోంది. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే గ్రహాలన్నీ కూడా మీకు పంచమంలోకి రాబోతున్నాయి. అందుకని ఏమవుతుంటుందంటే దీని ఇంపాక్ట్ అనేది కొంచెం మీ మీద చూపిస్తూ ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా కొంత ప్రెషర్ ఎక్కువగా ఉండటం, అలాగే మార్పులు చేర్పులు ఉండటం, అలాగే మీరు అనుకున్న ప్రాజెక్ట్ కాక వేరే ప్రాజెక్ట్స్ రావటం, అలాగే సంతానానికి కొంతవరకు వారి చదువులో కానీ వారి విద్యలో కానీ ఇలాంటివన్నీ కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇలాంటివన్నీ కూడా కొంత మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏప్రిల్ ఐదో తారీఖున మేము మహన్యాసపూర్వక మన్యుసూక్త అభిషేకముతో పాటుగా శనైశ్వరుడితో పాటు నవగ్రహాలు అంటే మొత్తం నవగ్రహాలకి సంబంధించిన దోష నివారణ రుద్రహోమం చేస్తున్నాము. దీని వలన మీరు పెట్టుబడులు పెట్టడం విషయంలో కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, ఉద్యోగ వ్యాపార పరంగా వచ్చే మార్పులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, కొత్త స్నేహితుల వలన కలుగుతున్న ఇబ్బందులు కానీ, అలాగే భార్యాభర్తల మధ్యన వస్తున్న కొంతవరకు వైవాహిక జీవిత పరంగా ఏర్పడే ఇబ్బందులు కానీ, వీటిని మీరు అధిగమించడానికి మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఈ మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకంతో పాటు నవగ్రహాలకి సంబంధించిన దోష నివారణ రుద్రహోమం చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి.